తెలుగు చిత్రసీమ రంగం ఎన్నో ఏళ్ల సుదీర్ఘమైన చరిత్ర కలిగిన ఈ సినిమా రంగంలోకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం నటననే నమ్ముకొని వచ్చి చరిత్ర సృష్టించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళ పేర్లు చెప్పుకొనే వాళ్ళ వారసులుగా తరతరాలుగా ఇండస్ట్రీలో నటనే జీవితంగా బతుకుతూ నటనని పోషిస్తూ రాణిస్తున్న గొప్ప ఆర్టిస్టులు చాలామంది. అలా ఏఎన్ఆర్ గారు అంటే తెలుగు చిత్రసీమ రంగం మాత్రమే కాదు, భారతీయ చలనచిత్రసీమ రంగానికే గర్వించదగ్గ ఒక గొప్ప కథానాయకుడు. సినిమా రంగంలోకి ఓ సాధారణ స్థాయి నుంచి అడుగుపెట్టి సెన్సేషన్ని క్రియేట్ చేశారు. ఇక అలాంటి ఏఎన్ఆర్ గారి సినీ వారసుడిగా ఎంట్రీ ఇచ్చింది మన మన్మధుడు నాగార్జున గారు. తండ్రి పేరును ఎక్కడా తీసిపోనీయకుండా తనకున్న టాలెంట్తో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, స్టార్డమ్ని, ఎనలేని ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. ఇక ఆ తరువాత తరమే ఇక నాగ చైతన్య, అఖిల్. ఇక వీళ్ళిద్దరు కూడా ఏఎన్ఆర్ మనవళ్లుగా, నాగార్జున గారి కొడుకులుగా అయినప్పటికీ వాళ్లకంటూ సొంత ఇమేజ్ని సొంతం చేసుకుంటున్నారు. విభిన్నమైన పాత్రల్లో నటిస్తూ అలరిస్తూ ఉన్నారు. అలాంటి మన హీరో నాగ చైతన్యకి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతాయి. నిజం చెప్పాలంటే నాగ చైతన్య సోషల్ మీడియాలో పెద్దగా కనిపించని వ్యక్తి. కానీ ఊహించని రీతిలో సమంతతో విడిపోవడం, ఇక అప్పటి నుంచి ప్రతి విషయం ఉన్నది లేనిది రకరకాల వార్తలు. అయితే ఇలాంటి నేపథ్యంలో సొంత తల్లిలా చూసుకుంటున్న అమలా గారు నాగ చైతన్య గారి తల్లి గురించి ఓ సెన్సేషనల్ విషయాన్ని బయటపెట్టారు. ఆ విషయం ఏంటో మీ అందరికీ తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. సొంత తల్లి కాకపోయినప్పటికీ అమల అక్కినేని నాగ చైతన్యాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆవిడకి సంబంధించిన ఎన్నో రకాల విషయాలు వెలుగులోకి వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి స్టార్ యాక్ట్రెస్గా ఇండస్ట్రీని షేక్ చేసి పెళ్లి చేసుకున్న తర్వాత ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి తన సొంత సేవా కార్యక్రమాలతో చాలా బిజీగా ఉండే ఇంకొక సినీ సెలబ్రిటీ. అలాంటి అమలా అక్కినేనికి ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఇండస్ట్రీలో, సినిమా రంగంలో వెండితెరపై కనిపించకపోయినప్పటికీ ఇంకా ఆమెకున్న ఫ్యాన్స్ అలానే ఉన్నారు. అయితే అలాంటి అమలా అక్కినేని ఈ మధ్య కాలంలో రీసెంట్గా వచ్చిన ఓ ఇంటర్వ్యూలో నాగ చైతన్య తల్లి గురించి ఓ సెన్సేషనల్ విషయాన్ని బయటపెట్టారు. అదేంటయ్యా అంటే నాగ చైతన్య తనతో పెరగలేదు అని చెప్పాడు. నాగ చైతన్య తన తల్లి అయిన లక్ష్మీ దగ్గుబాటితో కలిసి చెన్నైలోనే ఉండేవాడని, తన తల్లే అతనిని పెంచిందని చెప్పుకొచ్చారు. ఎప్పుడైనా హాలిడేస్ ఉంటే మాత్రం తన తండ్రితోనూ తనతో గడపడానికి హైదరాబాద్కు వచ్చేవాడని, ఉన్న టైం అంతా తన తండ్రితో కలిసి బాగా ఎంజాయ్ చేసేవాడు. ముఖ్యంగా అఖిల్ అంటే తనకి చాలా ఇష్టమని, ఇక అఖిల్ కూడా అన్నా అన్నా అని తోకలాగా వెనుక పట్టుకుని తిరుగుతూ ఉండేవాడని, ఇక ఉన్నంతకాలం తనని కూడా మర్చిపోయి నాగ చైతన్యతోనే కలిసి ఉండేవాడని చెప్పుకొచ్చింది.
మొదటి నుంచి నాగ చైతన్య చాలా కామ్గా ఉంటాడు. అసలు పెద్దగా మాట్లాడడు. అవసరమైతే తప్ప మాట్లాడకుండా తన పనేదో తాను చూసుకుంటాడని, ఆ విషయంలో నాగ చైతన్యాన్ని చూస్తుంటే చాలా అడ్మైర్ చేయాలనిపిస్తుందని. ఎందుకంటే నాగ చైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి గారు నాగ చైతన్యాన్ని ఎంతో డిసిప్లైన్డ్గా, పద్ధతిగా పెంచింది అని చెప్పుకొచ్చారు. అదే అఖిల్ విషయానికి వస్తే అఖిల్ ఫైర్ బ్రాండ్, చాలా యాక్టివ్గా ఉంటాడు. ఇంట్లో ఉన్నంతసేపు గలగలా అని మాట్లాడుతూ అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు. కానీ నాగ చైతన్య విషయానికి వస్తే అలా కాదు. అనవసరంగా అస్సలు ఒక మాట కూడా మాట్లాడు. తన పనేంటో తాను చూసుకుంటాడు. ఉన్నంతసేపు అందరినీ హ్యాపీగా ఉంచే ప్రయత్నం మాత్రం చేస్తూ ఉంటాడు. తనతో ఉంటే చాలా బాగుంటుంది అంటూ నాగ చైతన్య గురించి చెప్పుకొస్తూ ముఖ్యంగా నాగ చైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి గారి గురించి ఇంత గొప్పగా మాట్లాడారు. సాధారణంగా ఓ ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు, అందులోనూ తన సొంత కొడుకు కాకపోయినప్పటికీ తన సొంత కొడుకుగా చూసుకుంటూ అందులోనూ ఆయన తల్లిని కూడా ఇంత గొప్పగా మాట్లాడడం అనేది అమలా అక్కినేని గారికి చెల్లింది. మరి మొత్తానికి లేటెస్ట్గా అమలా అక్కినేని గారు నాగ చైతన్య గురించి చెప్పడం మాత్రమే కాదు, ఆయన తల్లిగారు అయిన లక్ష్మీ దగ్గుబాటి గారి గురించి చేసిన ఈ సెన్సేషనల్ కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్నాయి. అందరూ అమలా అక్కినేని గారిని మీరు నిజంగానే ఓ గొప్ప మదర్, మంచి మానవతా వ్యక్తిత్వం కలిగిన ఉమెన్ మీరు అంటూ పొగడ్తల్లో ముంచెత్తుతున్నారు. ఏది ఏమైనప్పటికీ సినిమా రంగంలోని వాళ్ళు సినిమాల్లో కనిపించినట్లుగా మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా ఎంతో గొప్పగా ఉంటారు అని చెప్పడానికి ఇది చిన్న ఎగ్జాంపుల్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.